Kusumahara Kusumahara Kusumahara. శ్రీహరనాథుని ప్రేమించగలమా? శ్రీ రాళ్లబండి హరగోపాల్ గారు, హైదరాబాద్. నన్ను ప్రేమించిన వారు ఎవరైనా సరే విలపించవలసినదే, నవ్వే అవకాశమే లేదు. నన్ను ప్రేమించవద్దని సర్వులకు తెలపండి. నేను పుట్టిన సమయం ఎంత విచిత్రమైనదంటే సంతోషం కూడా కన్నీటిని తెప్పిస్తుంది. నన్ను ఎవరూ ప్రేమించవలదు, అలాంటి వారిని హెచ్చరించండి. పాగల్ హర్నాథ్ రెండులో యాభై మూడో లెటర్. శ్రీ హరనాథ మహాప్రభువు ఈ లేఖలో మన కనులలో ఉండే అశ్రువుల విశేషాన్ని బహుసున్నితంగా వర్ణించాడని నాకు అనిపిస్తుంది. మనం నవ్వినా ఏడ్చినా కనుల నుండి అశ్రువులు వస్తాయి. దుఃఖాశ్రువులు అనగా స్వార్థపూరిత కన్నీరు. శ్రీ హరప్రభువు మనకిచ్చినది కోల్పోయినా, మనం కోరుకున్నది ఏదైనా మనకు అందకపోయినా వచ్చే కన్నీరు దుఃఖపూరితమైన అశ్రువులు. దీని గుణం సముద్రపు నీరులా ఉప్పగా ఉంటుందని శాస్త్రాలు చెప్పడం జరిగింది. ఆనంద బాష్పాలు ఆర్ద్రతతో కూడి ప్రేమ భరితమై ప్రభుని కొరకై పొందే విరహవేదనతో వచ్చే కన్నీరు ఆనంద బాష్పాలు. వీటి గుణం వర్షపు నీరులా కమ్మగా కలు కలుషితం లేకుండా ఉంటాయని వర్ణించడం జరిగినది. దీనివల్ల ప్రేమసాగరుడైన ప్రభుని పొందగలుగుతాము. ఆయన కొరకు సర్వదా ఆనంద బాష్ప పర్యంతమైతే ఆయన మనలను ప్రేమిస్తాడు, మనలను కోరుకుంటాడు. మనం లేనిదే ఆయన లేనంటాడు. విచిత్రమేమంటే తానే సర్వవ్యాపకుడు, సర్వశ్రేష్ఠుడు అయినా హరి అయ్యుండి కూడా ముందుగా అన్నింటికీ హరి అనమంటాడు. ఆ హరి ఎవరో వేరే వాడొకడున్నాడన్న భావన కలిగిస్తాడు. కానీ చివరకు ఆయన మీదే ఆధారపడ ఆధారపడిన వానికి ఆయనే సర్వము అవుతాడు. మాతృశ్రీకి ప్రభువు మరొక లేఖలో యాభై ఐదవ లేఖ ఈ విధంగా దీనిని వ్యక్తపరచడం జరిగింది. నీవు శ్యాముని ప్రేమిస్తే వంద రెట్లు అధికంగా అతడు ప్రేమిస్తాడు. ఇవి అతని మాటలే. మనిషి స్థానంలో శ్యాముని నిలుపుకుంటే జీవితంలో ఎంతో సుఖిస్తావు. కడుపు నిండా తిండికి కానీ కట్టుకునేందుకు బట్టలకు కానీ ఆలోచించే అవసరం ఉండదు. ఇదే లేఖలో అతి ముఖ్యమైనవి ప్రభువు మరొక రెండు తీయని మాటలు చెప్పడం జరిగింది. ఇది అతని అవతార విశిష్టత అనిపిస్తుంది. శ్యాముని ఎదుట రోదించు, నిత్యానందుని పొందదలిస్తే నీవు ఆనందంగా ఉండు. అతడు దుఃఖాశ్రువుల కంటే ఆనంద బాష్పాలు ఆయన కోరుకుంటాడు. శ్యాముని ప్రేమించటం ఎవరికైనా తెలుసా అని ప్రభువు ప్రశ్నించి సమాధానాన్ని కూడా ఆయన మనకు అందించాడు. గోలోకం విడచి మనుషుల మధ్య అవతరించటం కేవలం వారిపై ప్రేమను వ్యక్తీకరించటానికి, ప్రేమించటం ఎలాగో బోధించటానికి మాత్రమే. వ్యక్తీకరించటం అనే పదం ప్రభువు రాయడంలోని విశేషము. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వారి వారి మనోభావాన్ని బట్టి గ్రహిస్తాము. మిగిలిన అవతారాలలో అందరికీ ఒకే సందేశం ఇవ్వటం జరిగింది. అలా కాక మనలోని ప్రతి ఒక్కరికి వారి వారి ఆలోచన, చింతన, హృదయానుభూతికి సరిపోయేదిగా కేవలం మన హరప్రభుని లేఖాపఠనం ద్వారా మాత్రమే ఎవరికి వారిగా తెలుసుకోగలం. ఇక శ్రీ హరనాథ మహాప్రభువు ఆయన పుట్టిన సమయం విచిత్రం. దీనిని పరిశీలిద్దాం. శ్రీహరుని పూర్వావతారం. శ్రీకృష్ణుని జన్మస్థానం చెరసాల. దేవకీ వసుదేవులు తమ ప్రారబ్ధ కర్మకు రోధించారు. ఆ హరికై భార్యాభర్తలిద్దరూ తపించారు. ఆర్తజనిత ప్రేమకు లోనై శ్రీహరి జననంతో వారు ఆనందాశ్రువులు రాల్చారు. శ్రీహరుని జనన సమయం కటిక దుర్భిక్ష స్థితి. భూమాత పులకించింది. ఆకాశంలో ఒక్కసారిగా పెళపెళమంటూ మెరుపులు, ఆ వెలుగులు చూడలేక జనులు హరిబోల్ హరిబోల్ అని దిక్కులు పిక్కటిల్లేలా ఆర్తనాదం చేశారు. అలా శ్రీహరుడు గోశాలలో ఉదయించాడు. అనన్య కరుణామూర్తి, అఖండ ప్రేమమయ స్వరూపుడైన ఆ శ్రీహరి ప్రేమహరిగా ఉదయించగానే మానవులే కాదు దేవతలు కూడా ఆనంద బాష్పాలు రాల్చారు. ఆ కరుణారస సింధువు శ్రీకృష్ణ గౌరాంగ నిత్యానంద స్వరూపి అయిన శ్రీ హరనాథుడు మనకై తన చేత చిక్కిన కృష్ణపక్షిని కూడా వదిలి వదిలినానని చెప్పడంలోని విశేషం గ్రహించండి. తన విశ్వ చైతన్య శక్తిని మనకు తన హ్లాదినీ శక్తి అయిన మాతృశ్రీ కుసుమకుమారిదేవి ద్వారా తన స్వహస్తాలతో లిఖించిన లేఖ రూపంలో తెలుపుతూ, ఆయనను ప్రేమించిన వారు ఏడవలసిందే, నవ్వే అవకాశమే లేదు. భావసమా భావ సమాధి స్థితిలో స్వామి చింతనలో ఉన్నవారు ఆ ప్రభునికై ప్రేమాశ్రువులతో తన్మయులై ఉంటారు అని అర్థం. నన్ను ప్రేమించవద్దని అందరికీ చెప్పు. వద్దన్న పని చేయటం మానవ సహజ స్వభావం. దీని భావాన్ని సరిగా అర్థం చేసుకుంటే మన ప్రేమనే శ్రీ హరప్రభు కోరుకుంటున్నాడని, దీనికి గాను తన గురించే సర్వదా ఆలోచించాలంటే తనకు దూరముగా ఉండాలని, అప్పుడే విరహము ఆవిర్భవించి తనకై తపించగలరు. అలాగే శ్రీ హరప్రభువు కూడా మనకై మన ప్రేమకై తపిస్తాడు. అదే ఆయనకు ఆనందాన్నిచ్చే ప్రేమాశ్రుధార ఒలికించే స్థితి.
నన్ను ఎవరూ ప్రేమించకూడదు, అలా ప్రేమించదలుచుకుంటే హెచ్చరించు అన్న ఈ వాక్యములో హెచ్చరించు అనే పదములో పై ఉదహరించిన ఆయన్ను ప్రేమించవచ్చు అని మిడి ఉన్నాయి. తనను ప్రేమించాలంటే తనకు దగ్గరగా ఉండకూడదని, అప్పుడే మన హృదయజనిత ప్రేమ ఉద్భవిస్తుందని, ఆ ప్రేమనే ఆయన కోరుకుంటున్నాడని కూడా అర్థం చేసుకోవచ్చన్నదే నాకు స్ఫురిస్తున్న భావన. జై కుసుమహర.